City News కి స్వాగతం.
సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీని మరిన్ని జిల్లాలకి రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి చేయడానికి, విస్తృతపరచడానికి, కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఈ సదస్సు నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పటికే తెలంగాణలో నాలుగు జిల్లాల్లో జిల్లా లీడింగ్ టీంల ఆధ్వర్యంలో పార్టీ కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. వరంగల్, గ్రేటర్ వరంగల్ కేంద్రంగా ప్రధానంగా ఈ రోజున అసంఘటిత కార్మిక వర్గం యొక్క సమస్యల మీద ఒక విస్తృతమైన క్యాంపెయిన్ నిర్వహించి వాళ్ళ సమస్యల మీద నవంబర్ నెలలో ఒక పెద్ద బహిరంగ సభ కార్యక్రమం నిర్వహించాలి. ఆ కార్యక్రమానికి సిపిఎంఎల్ లిబరేషన్ పార్లమెంట్ సభ్యులు కూడా వారిని ఆహ్వానించి దేశంలో అసంఘటిత కార్మికులకు సంబంధించిన సమస్యల మీద పార్లమెంట్ లో వాళ్ళ సమస్యల గురించి నివేదించి వాటిని సాధించడానికి చేసే దిశగా ఈ క్యాంపెయిన్ మేము నిర్వహిస్తా ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో కానీ పార్టీ ప్రధాన కార్యదర్శి దీపంకర్ భట్టాచార్య గారిని ఆహ్వానించి ఆ ఆహ్వాన సభలో పెద్ద ఎత్తున ఒక రాష్ట్ర సదస్సును కూడా, రాజకీయ సదస్సును కూడా నిర్వహించాలని చెప్పి మేము కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం విప్లవాల గడ్డ. నలభై ఆరు నుంచి యాభై ఒకటి వరకు జరిగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం, ఆ మహత్తర త్యాగాలు, ఆనాటి లక్ష్యాల కోసం ఇప్పటికీ కమ్యూనిస్టు రాష్ట్రంలో కొనసాగుతూనే ఉన్నది. ఇటీవల కాలంలో వామపక్ష ఉద్యమం బలహీనపడినా తిరిగి ఆ ఉద్యమాన్ని మరింతగా చేయవలసిన బాధ్యత వామపక్ష పార్టీల మీద, ముఖ్యంగా విప్లవ పార్టీల మీద ఉన్నది. తెలంగాణ సంబంధించిన లీడింగ్ టీమ్ కాంగ్రెస్ ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ కార్యదర్శి రమేష్ రాజా గారు, అలాగే రాష్ట్ర కమిటీ సభ్యులైన రొయ్యల రాజు గారు, అట్లాగే యాదగిరి గారు, అలాగే వీరు నాయక్ గారు, అలాగే ఇతర కాంగ్రెస్ సభ్యులతో కూడా ఈ పార్టీ పటిష్టత కోసం, అభివృద్ధి చేయడం కోసం కృషి చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలన్నింటినీ కూడా తెలంగాణ ప్రజల సహకారాన్ని ఈ రోజున ఈ రాష్ట్ర సదస్సు ద్వారా మేము కోరుకుంటూ సహాయ సహకారాలు అందించాలని ఉద్దేశించి, పోతే ఇది వర్క్ షాప్ గా కూడా కొనసాగి ఈ వర్క్ షాప్ లో చాలా కీలకమైన నిర్ణయాలు చేయడం జరుగుతుంది.
కోరుకున్నారు. ఆ లక్ష్యాలు నెరవేరాలంటే ఇప్పటికైనా ప్రభుత్వం తన విధానాలను మార్చుకొని ప్రజలకు అనుకూలమైనటువంటి విధానాలు అమలు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వాటి కోసం సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీగా వామపక్షాలకు ప్రాధాన్యత ఇస్తూ అంశాల వారీగా కలిసి వచ్చేటువంటి శక్తులను కలుపుకొని పోరాటం చేస్తూ స్వతంత్రంగా లిబరేషన్ పార్టీని ప్రత్యామ్నాయంగా చూపించడం కోసం, అభివృద్ధి చేయడం కోసం రాష్ట్ర వర్క్షాప్ కూడా నిర్వహిస్తా ఉన్నాం. దీంట్లో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని గత ఈ రానున్న ఆరు నెలల్లో ఎటువంటి ప్రోగ్రామ్స్ చేయాలనేటువంటి నిర్ణయాలను ఈ వర్క్షాప్ లో నిర్ణయించి ప్రజల్లోకి వెళ్ళనున్నాం. కాబట్టి తెలంగాణలో ప్రధాన నగరంగా ఉన్నటువంటి హైదరాబాద్ తర్వాత రెండో నగరంగా ఉన్నటువంటి వరంగల్ కేంద్రంగా మా ఉద్యమాలను తీవ్రతరం చేస్తా ఉన్నాం, చేయబోతా ఉన్నాం. మా ప్రణాళికను ఆ రకంగా ప్రజల్లోకి ముందుకు తీసుకె తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇక్కడి ప్రజలు కూడా ఆదరించి లిబరేషన్ పార్టీని బలోపేతం చేసి చేయాలని, బలపరచాలని కోరుతా ఉన్నాం.